హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు పోలింగ్ కదండి, ఎలక్షన్స్ కదా, ఊరికి వెళ్తున్నాను. ఈరోజు సోమవారం కదండి, ప్రశాంతంగా ఈరోజు త్వర త్వరగా అన్ని పనులు చేసుకోవాలి. తొందరగా అయితే మధ్యాహ్నం నుంచి ఊరికి వెళ్ళేసి ఓటు వేసి రావాలన్నమాట. అలాగే ఈరోజు ఏమేం పనులు చేసుకున్నాను, మంచి కర్రీ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. మునక్కాయ మామిడికాయ మంచి టేస్టీ కర్రీ అన్నమాట. ఇప్పుడు సీజన్ కదండి మామిడికాయలు మునక్కాయలు, అందుకనైతే ఉదయాన్నే అయితే ఇలా అయితే ముగ్గు వేసుకున్నానండి. సోమవారం కదా, ఇలా అయితే తామర పువ్వులతో మాకున్న చిన్న స్థలంలో ఇలా అయితే ముగ్గు పెట్టేసుకున్నానండి. ఈరోజు చాలా త్వరగా లేచాను, ఎందుకంటే ఈరోజు ఊరికి వెళ్ళాలి కదా, చాలా పనులు ఉన్నాయి. మామూలుగా ఇంటి దగ్గర ఉంటే కొంచెం లేట్గా అయినా అన్ని పనులు చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే రేపటి నుంచి కొంచెం కొత్తగా వ్లాగ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం కొత్తగా నాకు తెలిసిన కొన్ని మంచి మోటివేషన్ విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. కానీ మీరు ఏం రిప్లైస్ ఇస్తారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడైతే తులసమ్మ వారి దగ్గర ముగ్గు అవి వేసేసి తర్వాత పువ్వులన్నీ పెట్టేసుకొని మళ్ళీ పువ్వులతో శివయ్యకి అమ్మవారికి ఇలా అయితే పూజ చేసుకున్నానండి. పూజ చేసుకొని మనస్ఫూర్తిగా మీరు నేను బాగుండాలి, క్షేమంగా ఊరికి వెళ్ళి రావాలి, అందరం బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనని అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను. తర్వాత అయితే ఈరోజు టిఫిన్లోకి అయితే దోశలేనండి. కానీ ఈరోజు రెడ్ చట్నీ కాకుండా పప్పుల చట్నీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. హలో అండి, ఈరోజు సోమవారము, ఇప్పుడే పూజ అది అయిపోయింది. ఈరోజు అయితే టిఫిన్ ఏంటి, ఈరోజు vlog ఏంటి, అసలు విశేషాలు ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఊరికి వెళ్తున్నాను. అంటే ఈరోజు ఓట్లు కదండి, మా ఊరు దగ్గరికి వెళ్ళేసి ఓటు తప్పనిసరిగా వేయాలి కాబట్టి ఊరికైతే వెళ్తున్నాను. మా వారు నేను మధ్యాహ్నం భోజనం అది చేసేసి వెళ్ళేసి ఓటేసి రావాలి. వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ కొన్ని విషయాలు అయితే మీతో వీలైతే షేర్ చేసుకుంటాను. తర్వాత అయితే పూజ అది అయిపోగానే వంటగదిలోకి వచ్చానండి. వంటగదిలోకి రాగానే టిఫిన్కి అయితే టిఫిన్ సెక్షన్లోకి పప్పుల చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే తప్పనిసరిగా అందరూ ఓటు వేశారా? నేనైతే వేశాను, మీరు అందరు కూడా వేశారని అనుకుంటున్నాను. మనకి ఏదైనా హక్కు ఉంది అంటే ఓటేనండి. అందుకని ఓటును మాత్రం వేయకుండా ఉండకూడదు. మనకు నచ్చిన వాళ్ళని ఎన్నుకోవడమే కదా. అలా అయితే మీరు కూడా ఓటేసేసారు కదా, ఓటేసే పని అయితే అయిపోయింది. ఎవరు గెలుస్తారో ఎవరు వస్తారనేది దైవాధీనం కాబట్టి మనం చేయాల్సిన పని అయితే మనం చేసేసాం కదా. తర్వాత అయితే చట్నీ కోసము ఎండుమిర్చి, తర్వాత వేరుశెనగ గుళ్ళు అవన్నీ వేసి చట్నీ అయితే చేసేసి టిఫిన్ చేసేసాము. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే మీకు కర్రీ చూపిస్తున్నానండి. మామిడికాయలు మునక్కాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకని కొంచెం పులుసు వేయకుండా పులుసు చేద్దాము. ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. స్టవ్ మీద అయితే అదిగోండి వెడల్పాటి కడాయి అయితే పెట్టేసి అందులో తగినంత ఆయిల్ వేసేసి ఆవాలు కరివేపాకు చిటపటలాడాక ఒక ఆనియన్ పెద్దది తీసుకొని సన్నగా కట్ చేసి ఆ నూనెలో వేసాను అనమాట. అవి బాగా ఫ్రై అవ్వాలండి. ఒక 10 సెకండ్స్ అట్లాగా ఫ్రై అయ్యాక కొంచెం తర్వాత మళ్ళీ మనము సాల్ట్ వేసేసామనుకోండి త్వరగా ఫ్రై అయిపోతాయి, ఈజీగా ఫ్రై అయిపోతాయి. తర్వాత అయితే కొంచెం పసుపు కూడా వేసేసుకొని సాల్ట్ పసుపు అంతా కూడా కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టమోటాలు అయితే తీసుకున్నానండి, ఎక్కువైతే వేయలేదు. సన్నగా కట్ చేసిన 2 టమోటాలను కూడా అందులో వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత చింతపండు కూడా వేయట్లేదండి. మునక్కాయలు అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. తర్వాత టమోటాలు ఆనియన్స్ ఫ్రై అయ్యాక మునక్కాయలు కూడా వేసేసాను. అప్పుడే చెట్టుకి కోసినాయి అనమాట, వేరే వాళ్ళు ఇచ్చారు. చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందుకని మునక్కాయతో మీకు నేనేం కర్రీ చేస్తున్నానో ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఈ మునక్కాయలన్నీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత కారం వేయండి. కారం ఒక 2 స్పూన్లు అయితే వేసేసాను తగినంత కూరని బట్టి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఇంకేమీ వేయలేదన్నమాట. టమోటాలు, ఆనియను, ఉప్పు, కారం, పసుపు, వాటర్ యాడ్ చేసాం కదా. ఇదంతా కూడా కొంచెం ఉడకాలన్నమాట. సగం కర్రీ ఉడికిన తర్వాత మనము మామిడికాయ ముక్కలు అనేది కట్ చేసి పెట్టుకుంటాం కదా, అయితే యాడ్ చేశానండి. సగం కనీసం 50% మునక్కాయలు అయితే ఉడికిపోవాలన్నమాట. తర్వాత ముందే కానీ మనం మామిడికాయ ముక్కలు వేసుకున్నాం అనుకోండి, అవి మొత్తము పిసిరు పిసిరుగా అయిపోతాయి అన్నమాట. అందుకనైతే లేట్గా వేసుకున్నాం అనుకోండి, ఇట్లా చిక్కంగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎంత కమ్మంగా ఉండిందంటే చాలా బాగుంటుంది. వంకాయ మునక్కాయ కర్రీ కానీ, మునక్కాయ వంకాయ మామిడికాయ కర్రీ కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. కానీ పులుసు వేయకుండా చేసుకోవాలన్నమాట. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లగా లేకుండా కమ్మగా అయితే వంట అయితే రెడీ చేసుకున్నామండి. తర్వాత అయితే లంచ్లోకి ఈరోజు ఇదొక్క స్పెషలే అనమాట. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత నేను మా పిల్లలు అందరం కలిసేసి భోంచేసేసామన్నమాట మధ్యాహ్నము. తర్వాత ఊరికి వెళ్ళాలి కాబట్టి నేను మా వారు డ్యూటీ నుంచి వచ్చాక భోంచేసాక ఊరికైతే వెళ్ళామండి. ఊరికి వెళ్ళిన తర్వాత అయ్యే క్లిప్స్ మీకు అయితే షేర్ చేసుకుంటున్నాను. ఊరికి వెళ్ళి ఓటేసి వచ్చా. తర్వాత అయితే లంచ్ చేశాక ఊరికి వెళ్ళొచ్చామండి. ఓటు వేసేసి వచ్చామన్నమాట. ఇప్పుడైతే ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు మీతో అయితే ఇలా అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే ఊరికి వెళ్ళాక మా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేసి ఇంటికి వచ్చేసరికి 7 అయిందండి. మాకు కొంచెం దగ్గరే అనమాట. డిస్టెన్స్ వచ్చేసి 40 కిలోమీటర్స్ అలా ఉంటుంది. రావడానికి పోవడానికి 80 కిలోమీటర్స్ అనమాట. కొంచెం అలసిపోయి ఏం vlog షూట్ చేయలేదు, సారీ అండి. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో మీతో మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటాను. మీకు యూజ్ఫుల్ అయ్యే టిప్స్తో, మీకు యూజ్ఫుల్ అయ్యే వంటలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. బాయ్ అండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ వచ్చే మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి. ఓకే.